మిత్రులారా నమస్తే. ఇవాళ మనం ఆ శ్రీరామచంద్రుడు పోతనామాత్యుడికి ఏ విధంగా దర్శనమిచ్చాడో, ఏమని అనుజ్ఞ ఇచ్చాడో పోతన గారి స్వయంగా భాగవతంలో రచించినటువంటి ఆ ఆణిముత్యాల్లాంటి పద్యాల్ని ఆలపించుకొని జీవన్ముక్తులమయ్యే ప్రయత్నం చేద్దాం. ఒక పున్నమి నాటి రాత్రి చంద్రగ్రహణ సమయంలో పెద్దల అనుజ్ఞతో పోతన గారు గంగా స్నానం చేసి ఆ తీర ప్రాంతంలో ఇసుక తెన్నెపైన కూర్చొని ఆ పరమేశ్వరుని గూర్చి అర్ధనిమీలిత నేత్రాలతో ధ్యానిస్తూ ఉన్నాడు. ఆ సందర్భంలో మెరుగు చెంగటనున్న మేఘంబు కైవడిన్ ఉవిద చెంగటనుండ నొప్పువాడు. మెరుగు చెంగటనున్న మేఘంబు కైవడిన్ ఉవిద చెంగటనుండ నొప్పువాడు చంద్రమండల సుధాసారంబు పోలిక ముఖమున చిరునవ్వు మొలచువాడు. చంద్రమండల సుధాసారంబు పోలిక ముఖమున చిరునవ్వు మొలచువాడు. వల్లీయుత తమాల వసుమతీజము భంగి బలువిల్లు మూపున బరగువాడు. వల్లీయుత తమాల వసుమతీజము భంగి బలువిల్లు మూపున బరగువాడు. నీలనగాగ్ర సన్నిహిత భానుని భంగి నీల నగాగ్ర సన్నిహిత భానుని భంగి ఘన కిరీటము తలగలుగువాడు. పుండరీక యుగము బోలు కన్నులవాడు వెడదయురమువాడు విపుల భద్రమూర్తివాడు రాజముఖ్యుడొక్కరుడు నా కన్నుగవకు నెదురగానబడియే. ఆ ఎలా కనిపించాడంటే ఆ శ్రీరామచంద్రుడు ఉవిద చెంగట నుండ నొప్పువాడు. ఉవిద అంటే వనిత, స్త్రీమూర్తి. సీతమ్మ తల్లి పక్కనే ఉంది, శ్రీరాముడి పక్కనే సీతమ్మ. ఆ పోలిక ఎలా ఉందంటే మెరుగు చెంగటనున్న మేఘంబు కైవడిన్. ఆయనేమో మేఘంలాగా ఉన్నాడట. ఆయన నీలమేఘశ్యాముడు కదా, అందుకు మేఘంలాగా ఉన్నాడు. సీతమ్మ మెరుగు, మెరుగు అంటే మెరుపుతీగ మాదిరి. ఆమె అపురూప సౌందర్య రాశి కదా, అందుకు మెరుపుతీగలాగా ఉంది. మెరుగు చెంగటనున్న మేఘంబు కైవడి, మెరుపుతీగ పక్కనే ఉన్నటువంటి మేఘంలాగా ఆ సీతారాములు కనిపించారు. చంద్రమండల సుధాసారంబు పోలిక ముఖమున చిరునవ్వు మొలచువాడు. వాళ్ళిద్దరూ దర్శనమయ్యాక ఆయనకు వెంటనే శ్రీరామచంద్రుడిలో కనిపించింది ఏంటంటే మోముపైన చిరునవ్వు. ఆ చిరునవ్వు ఎలా ఉందంటే చంద్రమండల సుధాసారంబు పోలిక, చంద్రుడు నుంచి జాలువారుతున్న వెన్నెల సోనవలే, ఆ వెన్నెల కిరణాల వలె ఆయన ముఖంపై చిరునవ్వు అలా వెన్నెల వలె ప్రసరిస్తూ ఉంది. వల్లీయుత తమాల వసుమతీజము భంగి బలువిల్లు మోపున బరగువాడు. శ్రీరామచంద్రుడు కోదండరాముడు కదా, అందుకే బలు విల్లు, చాలా ఘనమైనటువంటి పెద్ద విల్లు ధనుస్సు ఆయన వీపున వేలాడుతూ ఉంది. అది ఎలా ఉందట? వల్లీయుత తమాల వసుమతీజము భంగి. తమాల వసుమతీజము అంటే నల్లటి వృక్షం, ఒక తమాల వృక్షానికి పెనవేసుకున్న వల్లీయుత అంటే ఒక తీగలాగా అల్లుకున్నటువంటి, తీగలాగా అతుక్కున్నటువంటి, అంటే ఆయన భుజాగ్రాన ఒక తీగలాగా ఆ ధనుస్సు ఉంది. ఒక చెట్టుకు అల్లుకున్న తీగలాగా భుజాగ్రాన ఆ ధనుస్సుంది. నీలనగాగ్ర సన్నిహిత భానుని భంగి ఘన కిరీటము తల కలుగువాడు. తర్వాత ఆయనకు కనిపించింది ఏంటంటే ఆ శ్రీరామచంద్రుడి తలపైన గొప్ప కిరీటం, దగదగలాడే కిరీటం. ఆ కిరీటం ఎలా కనిపిస్తుంది? నీలనగాగ్ర సన్నిహిత భానుని భంగి. ఆ నీలాద్రి పర్వత శిఖరం పైన సూర్యుడు ఉదయిస్తూ ఉంటే ఎలా ఉంటుంది? పర్వత శిఖరం పైన సూర్యుడు, అలా ఈయన తలపైన ఆ కిరీటం దగదగా మెరిసిపోతూ ఉంది.
పుండరీకయుగము బోలు కన్నులవాడు. ఆయన రెండు కళ్ళు తెల్ల తామరల వలె వికసిస్తున్నాయట. వెడదయురము వాడు, వక్షస్థలం విశాలంగా ఉంది. విపుల భద్రమూర్తివాడు, ఆయన భువన మోహనాకారుడు, మంగళస్వరూపుడు. అలాగా రాజముఖ్యుడొక్కరుడు, ఒక రాజశేఖరుడు నా కన్ను గవకు నెదుర కానబడియే. నా రెండు కళ్లకు ఆ రాజశేఖరుడు, ఆ శ్రీరామచంద్రుడు కనిపించాడు. కనిపిస్తే పోతన గారు రెప్ప వేయకుండా అలా చూస్తూ ఉండిపోయాడట. ఏదో మాట్లాడాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడట. ఆ లోపలే ఆ మంగళస్వరూపుడు, నేను రామభద్రుణ్ణి, నా పేరున భాగవతాన్ని తెలుగులో అనువదించు, నీవు భవబంధాల నుండి విముక్తుడవవుతావు అని సెలవిచ్చి అంతర్ధానమయ్యాడు. కళ్ళు తెరిచి చూస్తే ఆనందం, అద్భుతం పోతన గారికి. అప్పుడు పోతన గారి నోటి నుండి ఆసువుగా వచ్చినటువంటి మరో పద్యమే, పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవ హరమగునట, నే పలికిన భవ హరమగునట, పలికెద వేరుండు గాథ పలుకగనేలా, పలికెద వేరుండు గాథ పలుకగనేలా. ఏమి నా అదృష్టం, నేను చెప్పబోయేదేమో భాగవతం, ఆ చెప్పించేవాడు శ్రీరామభద్రుండు. ఈ భాగవతాన్ని నేను చెప్తే నాకు ఈ సంసార బంధము నుండి విముక్తి లభిస్తుంది. అలాంటప్పుడు నేను వేరే గాథ ఎందుకు చెప్పాలి, భాగవతాన్ని రచిస్తాను అంటూ పరమాద్భుతమైనటువంటి శ్రీమద్భాగవతాన్ని పోతన గారు తెలుగులో అనువదించడం జరిగింది. మిత్రులారా, ఆ శ్రీరాముడి దయకు మనం అందరం పాత్రులం అవ్వాలని ప్రార్థిస్తూ శుభం భూయాత్. స్వస్తి.